నమస్కారం, welcome to my channel friends. 70 ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్లకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. దేశంలో పేద ధనిక అనే తేడా లేకుండా 70 సంవత్సరాలు పైబడిన వారికి ఏటా ఉచితంగా 5 లక్షల ఆరోగ్య బీమా సదుపాయం ఉన్న సంగతి తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం పీఎం జన్ ఆరోగ్య యోజన పథకం ఆయుష్మాన్ కార్డులు అందిస్తుంది. ఇందులో భాగంగా ఆసుపత్రిలో చేరినప్పుడు ఈ కార్డు ద్వారా 5 లక్షల వరకు వైద్య సేవలు ఉచితంగా లభిస్తాయి. ప్రభుత్వ, ప్రైవేట్ అనే తేడా లేకుండా ఎక్కడైనా క్యాష్లెస్ ట్రీట్మెంట్ లభిస్తుంది. ఈ స్కీమ్ కోసం దరఖాస్తు చేసుకునేందుకు పిఎంజేఏవై ఆయుష్మాన్ యాప్ అందుబాటులో ఉన్నాయి. చాలామంది సరైన అవగాహన లేక ఇందులో చేరట్లేదని తెలుస్తుంది. మీ సేవ లేదా కామన్ సర్వీస్ కేంద్రాల్లో కూడా దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పటికే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ పరిధిలో ఉన్నవారికి 5 లక్షల అదనపు కవరేజ్ లభిస్తుంది. ఇక్కడ మీరు పిఎంజేఏవై పోర్టల్ అని గూగుల్లో సెర్చ్ చేయాలి. పిఎంజేఏవై బెనిఫిషియరీ పోర్టల్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయాలి. కుడివైపున క్యాప్చా కోడ్, మీ ఫోన్ నెంబరు, ఓటీపీ వంటివి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కేవైసీ కోసం వివరాలు, ఆధార్ వివరాలు ఎంటర్ చేసి ఆమోదం కోసం వెయిట్ చేయాలి. ఇంతకు ముందే కేవైసీ అయ్యుంటే ఆయుష్మాన్ వయా వందన కార్డును నేరుగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎలాంటి ఆదాయ వివరాలు, ఇతర డాక్యుమెంట్లు అవసరమే లేదు. ఈ పథకం కింద చాలానే ప్రయోజనాలు ఉన్నాయి. ఏడాదికి ఒకసారి కనీసం 5 లక్షల వరకు వైద్య సేవలు ఫ్రీగా లభిస్తాయి. దీంట్లో 3 రోజుల పాటు ఉచితంగా ఆసుపత్రుల్లో చేర్చుకోవడం దగ్గర నుంచి వైద్య చికిత్సలు, పరీక్షలు, ఐసీయూ వంటి సేవలు అందుబాటులో ఉంటాయి. ఇంకా ఫ్రీగానే మెడిసిన్, వసతి, పోషక ఆహారం కూడా లభిస్తాయి. ఈ ఆయుష్మాన్ కార్డులు ఉన్న వారికి దేశంలో ఎక్కడైనా వైద్యం చేయించుకునేందుకు వీలుంటుంది. అయితే 5 లక్షల పరిమితి మాత్రం వర్తిస్తుంది.